Teamindia యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్పై ఓపెనర్ Shikhar Dhawan ప్రశంసల వర్షం కురిపించారు. టీమిండియాకు Rishabh Pant విలువైన ఆటగాడని, మ్యాచ్ ఫలితాన్ని ఏ సమయంలోనైనా మార్చగల సామర్థ్యం రిషబ్కు ఉందని Shikhar Dhawan చెప్పుకొచ్చారు. ఇటీవలే ఐసీసీ ప్రకటించిన అవార్డుల్లో రిషబ్ పంత్కు ICC emerging cricketer of the year award ప్రకటించిన సంగతి తెలిసిందే. బుధవారం నుంచి న్యూజిలాండ్తో 3 టీ20ల సిరీస్ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో Shikhar Dhawan ఓ జాతీయ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో పంత్పై ఈ వ్యాఖ్యలు చేశారు. Rishabh Pant చాలా దూకుడైన ఆటగాడు. ఓవర్ వ్యవధిలోనే ప్రత్యర్థి చేతుల్లో నుంచి మ్యాచ్ను లాగేయగల సత్తా ఉంది. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్ల్లో రిషబ్ అద్భుతంగా రాణించి తన సత్తాను నిరూపించుకున్నాడు. వికెట్ కీపర్గా ధోని తర్వాతి స్థానం రిషబ్దే అని ధావన్ చెప్పాడు. పంత్ టీమిండియాకు దొరికిన అత్యంత విలువైన ఆస్తి. న్యూజిలాండ్తో టీ20 సిరీస్లో దొరికిన అవకాశాన్ని రెండు చేతులా పంత్ అందిపుచ్చుకున్నాడనే నమ్మకం ఉంది. పంత్ టాలెంట్ గురించి చెప్పాలంటే ఇంకా చాలానే ఉంది. కానీ ముందు ముందు అభిమానులు గ్రహిస్తారు అని Shikhar Dhawan వెల్లడించారు. న్యూజిలాండ్ పర్యటనను విజయంతోనే ముగించాలని భావిస్తున్నామని ధావన్ పేర్కొన్నారు. 3 టీ20ల సిరీస్ను గెలవడమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నామని కూడా చెప్పారు. స్వదేశంలో ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ నేపథ్యంలో కివీస్తో జరగనున్న టీ20 సిరీస్ను కైవసం చేసుకుంటే Teamindia ఆటగాళ్లలో మరింత ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందని చెప్పారు. అలాగని కివీస్ జట్టును తక్కువ అంచనా వేయటం లేదని కూడా ధావన్ ఈ సందర్భంగా తెలిపారు.